హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక్కడ daily telugu routine vlog అయితే చూడండి, మహేష్ యశోద వ్లాగ్స్. ఈరోజు సెంటర్కి వెళ్ళి ఇప్పుడు కోడిగుడ్లు ఇంకేం తెచ్చావో చూపించు.
కోడిగుడ్డట్టు, రసం,
నూనె డబ్బా, ఏదో నూనె డబ్బా.
నూనె డబ్బా
ఇప్పుడు కోడిగుడ్డు అట్లతో కోడిగుడ్డు అట్లు వేసిద్ది, ఆమ్లెట్స్ వేసిద్ది అనమాట. స్లోగా ఎందుకు తీస్తుందంటే జెస్సి పడుకుందని చెప్పి. యశోద అయితే ఇప్పుడు మొత్తం కూలింగ్ అంతా పోయి చేసేది.
కలిపేసి రసం నిదానం నిదానం.
నిదానమని మనం నువ్వే సౌండ్ చేస్తావు.
వాటర్ బాటిల్స్ బాటిల్
బాటిల్స్ అన్నీ ఇలా పెట్టావు కడిగేసి.
కడిగేసి పెట్టా. అన్నం ప్లేట్లు. మా అమ్మాయి పడుకుందని సైలెంట్గా తీసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఎందుకంటే తర్వాత తీయచ్చు కదా
తీసేసి అయిపోయింది.
ప్లేట్లు. తీసి పిల్లల్ని లేపడానికి కాకపోతే
అన్నం ఎలా తింటాం? అన్నం ఎలా తింటాం?
తర్వాత తీయచ్చు కదా అంటున్నా.
తర్వాతైనా తెలిసిద్దిగా.
ఏసీ ఆన్ చేసి వస్తాను, వేడిగా ఉంటుంది లేచిపో.
బాటిల్స్లో నీళ్ళు పోసేసి
ఇప్పుడు వద్దులే,
ఏ
తర్వాత పోయొచ్చు. నీళ్ళు తక్కువ ఉన్నాయి, వాటర్ can తెచ్చిపోయచ్చు.
రాత్రి చక్కగా కడిగా.
ట్యాప్ పోతూనే ఉంటుంది.
పోతూనే ఉంటుంది మరి, అది ఎంత ఆపినా ఆగదు.
ఎంత ఆపినా ఆగదు అంటారా?
అంతే. అన్నం గిన్నె తెచ్చే రైస్ కుక్కర్లో ఏది
తెచ్చాగా, ఆ కింద పెట్టానా పొద్దున?
బయట పెట్టి
పెడతానా. వీడియో ఎవడు తెస్తాడు, నువ్వు తెస్తావా?
ఈ ప్లేట్లు కూడా తీసుకుని వెళ్ళిపో. చీ, రోజు కూరలు తిని తిని బోర్ కొడుతుంది, అందుకే వెరైటీగా రసం కోడిగుడ్డు. మా ఇంట్లో ఎక్కువ కోడిగుడ్లు తింటాం, పద్దాకలు కోడిగుడ్లు అనుకోవద్దు.
మంచిదే కదంటే గుడ్లు.
కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు కడిగేసా ఉల్లిపాయ. దీన్ని ఇప్పుడు నేను వేసుకోను ఉల్లిపాయలు. జషీకి ఒక కోడిగుడ్డు,
ఇది చూడు,
నీకు రెండు, నాకు ఒకటి. మా జషీ లేచిన తర్వాత వేస్తా కోడిగుడ్డు అట్టు.
హాఫ్ బాయిల్ దీనికి.
ఎందుకంటే వేడి వేడిగా ఉండిద్ది. తనకు కోడిగుడ్డు అంటే చాలా ఇష్టం. ఇంత ముక్క కూడా పక్కన వాళ్ళకి పెట్టదు. కోడిగుడ్డు, చికెను వాటిలోనే. ఇంక మామూలు కూరలు అయితే పెట్టిద్ది.
చింతపండు ఉంటే చారు పెట్టచ్చుగా.
చింతపండు అయిపోయిందిగా.
అయిపోయిందా?
మా ఊరు సైడ్ అయితే పుల్లగా ఉంటుంది.
ఏ ఊరు మీది?
విజయనగరం, వైజాగ్
విజయనగరం, వైజాగ్
రెండూను.
అబ్బా, అది ఎప్పుడు నేను గుడివాడ అని చెప్పుకుంటా కానీ విజయవాడ అని చెప్పుకున్నా నేను.
నేను చెప్పుకుంటున్నాను,
సొంత ఊరు గుడివాడ అనే చెప్పుకుంటా నేను.
నేనైతే విజయనగరం అనే చెప్తున్నా.
నువ్వు వైజాగ్ అంటున్నావు,
Up and down.
Up and down. అక్కడ సగం ఇక్కడ సగం పుట్టావేంటి?
అవునవును, నాకు విజయనగరం అంటే చాలా ఇష్టం. ఉల్లిపాయలు తినొద్దు,
నాకు ఇష్టం ఉల్లిపాయలు తింటాం.
తినే అయితే కోడిగుడ్డు అట్టద్దా తినేసి.
మొత్తం తినలేను ఒకసారి.
నిన్న మర్చిపోయి ఉల్లిపాయల్లో పసుపు వేసాను తెలుసా, మళ్ళీ కడిగా.
కడిగావా? కడిగావు అందుకే టేస్ట్ పోయింది.
ఉల్లిపాయలు కడిగా.
కడిగావు అందుకే టేస్ట్ పోయింది.
టేస్ట్గా ఉందని చెప్పా, టేస్ట్ పోయిందని చెప్తున్నా. ఇప్పుడు
అదే కొత్త రకం టేస్ట్ వచ్చింది.
సాల్ట్ ప్యాకెట్ తేలేదా?
సాల్ట్ అయిపోయిందా? సాల్ట్.
కలుపుకుంది దాన్నే సాల్ట్ చేస్తావా?